Hello OLSI, good evening. Present వచ్చేసి వాటర్ మిలన్ క్రాపు ఆరు ఎకరాలు. అసలు ఎలా ఉందో రిజల్ట్ ఒకసారి అందరూ అబ్జర్వేషన్ చేసి చేయండి. మన అగ్రికల్చర్ ప్రోడక్ట్ వచ్చేసి మాసు, అగ్రిన్ గోల్డ్, అగ్రిన్ ఫైవ్ హండ్రెడ్, హ్యూమిక్ పవర్, ఇవన్నీ స్ప్రే మందులకు ఇచ్చాను. అసలు ఈ గ్రోత్ విషయంలో కానీ రైతు వచ్చేసి పూత రాలేదని చాలా బాధపడ్డాడు. సో మనం mass, Agrin gold, humic power, Agrin five hundred two times స్ప్రేలు చేయడం ద్వారా చూడు ప్రజెంట్ పూత దశ కానీ ఆకు షైనింగ్ కానీ వండర్ఫుల్ రిజల్ట్. ప్రజెంట్ వచ్చేసి రైతు ఇంటి దగ్గర ఉన్నాడు, నేను విజిట్కి వచ్చాను. సో ఇలా రిజల్ట్ వచ్చేసి సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి ఆరు ఎకరాలు వాటర్ మిలన్ క్రాపు. నెక్స్ట్ వేరే లొకేషన్లో ఎనిమిది ఎకరాలు కూడా డ్రిప్ సిస్టమ్ ద్వారా అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ కూడా మన గ్రాన్యువల్స్ హీల్డ్ భూమి మందుకి ఇచ్చినాము. నెక్స్ట్ స్ప్రే మందులు కూడా ఆర్డర్ చేయడం జరిగింది. సో పంట వచ్చేసి ఈ విధంగా పచ్చగా తీగ తీగలు కూడా ఫుల్గా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. ఆకు కూడా ఫుల్గా షైనింగ్ షైనింగ్ ఉంది. ఎక్కడ మచ్చలు కానీ ముడత తెగులు కానీ అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా టోటల్గా మన అగ్రికల్చర్ హోల్సీ అగ్రికల్చర్ ప్రోడక్ట్ వాడడం వల్ల రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. సో ఇలా ఉంటాయి రిజల్ట్. అసలు ఇది వాటర్ మిలన్ క్రాపా ఇంకొకటి ఏమన్నా తోటనా వేరుశనగ తోటనా అన్నట్టుగా బెస్ట్ రిజల్ట్ చూడండి మీరే. సో మనము రైతుల దగ్గరికి వెళ్ళి జెన్యున్గా ఏ పంట చేసినా కూడా మనం వాళ్ళతో కలిసి మన ప్రోడక్ట్ వాడమని వాళ్ళకి చెప్పడం ద్వారా ఇలాంటి బెస్ట్ రిజల్ట్ కూడా మనం తీయడం జరుగుతుంది. చూడండి ఒకసారి, ఎక్కడో గార్డెన్లో ఉన్నట్టు ఉంది వాటర్ మిలన్ క్రాపా గార్డెనా ఎక్కడో పార్కులో ఉన్నట్టు. వండర్ఫుల్ రిజల్ట్ అండి. నా దగ్గర బిఫోర్ వీడియో కూడా ఉంది, మన మందులు వాడకముందు వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను. సో మొత్తం ఆరు ఎకరాల crop, Sedilapakam village, Tiruvallur district, Tamil Nadu Tamil Nadu. Total ఆరు ఎకరాలు, ఎక్కడ మైనస్ అంటూ లేదండి. గ్రోత్ విషయంలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తగ్గేదేలా రిజల్ట్ పరంగా. చూడండి ప్రతి ఒక్కరు, ఇక్కడే కాదు వేరే లొకేషన్ కూడా వాటర్ మిలన్ క్రాప్ పంటలకు మన మందులు ఇవ్వడం వల్ల ఇలా బెస్ట్ రిజల్ట్ సూపర్గా సూపర్గా ఉందండి.
చూడండి, ప్రతి ఒక్క లొకేషన్లో మామిడి తోట క్రాప్లో ఈ ప్రో ఈ వాటర్ మిలన్ క్రాపు ఆరు ఎకరాల తోట వేయడం జరిగింది. సో మనం మందులు ఫస్ట్ టైం వాడుతున్నాడు రైతు. అతను ఇంటి దగ్గర ఉన్నాడు, నేను విజిట్కి వచ్చాను. మళ్ళీ టుమారో కానీ ఒక two days back two days తర్వాత కానీ మళ్ళీ రిజల్ట్ అతని ద్వారా, అతని మాటల ద్వారా తమిళ్ ప్లస్ తెలుగులో వీడియో తీస్తాను. Thank you OLSI.